ములుగు జిల్లా కేంద్రం అంబేద్కర్ సెంటర్లో శ్రీ రామకృష్ణ సేవ ట్రస్ట్ చైర్మన్ నాగా రమేష్ పుట్టినరోజు వేడుకలు ట్రస్ట్ ములుగు ఏజెన్సీ ఆధ్వర్యంలో సోమవారం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ట్రస్ట్ ములుగు ఏజెన్సీ సభ్యులు గుండెబోయిన రవిగౌడ్ మాట్లాడుతూ, గత మూడు సంవత్సరాల నుండి పెద్ద దిక్కు కోల్పోయిన మూడు వేలకు పైగా అభాగ్యులను రామకృష్ణ ట్రస్ట్ ద్వారా ఆదుకోవడం అభినందనీయమని అన్నారు. రమేష్ సేవలు పేదలకు మరింత అందాలని, ఇలాంటి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని అన్నారు. పేదల పెన్నిధి రమేష్ అని అన్నారు. ఎక్కడ పేదలకు కష్టం ఉన్నా నేనున్నా అంటూ ముందుకు వచ్చి తోచిన సహాయం చేయడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు గుండెబోయిన శ్రీహరి గౌడ్, గుట్టమీది ముసలయ్య, ఆలయ ప్రచార కార్యదర్శి గుండెమీది వెంకటేశ్వర్లు, పైడిమల్ల భరత్ గౌడ్, కుదురు వీరస్వామి గౌడ్, జీవన్ రత్నం, ప్రవీణ్, మోత మొగిలితో పాటు పదిహేను మంది పాల్గొన్నారు.